কণ্ল কণ্নলে তানুজ রন্ধ্রম চিক্রি চিন্তাল জন্ম্বু জন্ম মে তরল সলিল বোদ্ভুধম্বুগা ক বিষ্ণু ভক্ত নি বিভুধু పాదయుగముతో పశువుగా మీ పేరండి నా పేరు నాగమల్లేశ్వరం అయితే చక్కగా పాత భక్తితో రక్తితో అరి రక్తితో మరి కమలాక్షి నర్తించు కరములు కరములు అని దానికి వర్ణించండి ఆ పద్యం రాదండి ఇది ఏ పద్యం వస్తే చెప్పండి అడవి పక్షులు రాసి చెప్తా అడవి పక్షులకెవరామిచ్చే మృగజాతికెవ్వరు మేతబెట్టే వనచరాదులకు భోజనమెవరి పే చెట్లకెవ్వరు నీళ్లు చేది కోసే స్త్రీల గర్భం ఉన్న శిశువునెవరు ಬರಗಪಾಲು ರಸೆ ಬರಗ ಮಕರಂದ ಮಧುಪಿಕೆವರು ಮಕರಂಗ ಮೊನರಿಚ ಪಶುಲಕೆವು ರಸ ಪಚ್ಚಿಪೂರಿ ಜೀವಕೋಟ್ ಪೋಷಪ ನೀವೆ ಗಣಿ ವೇರೆವಾದ ವ್ಯದಕಿ ಚೂಡ భూషణ వికాస శ్రీధర్మపురంహార నరసింఖు దూరా మరి తమరు ఈ విధంగా ఎక్కడ నేర్చుకున్నారండి అద్భుతంగా మీరు పాడుతున్నారు మీకు మీకు గొంతు భగవంతుడు ఇచ్చినది అది కోకిల వంటి గొంతు అని అనవచ్చు సరే ఇంకొకరి పారేయండి స్వామిజీ బ్రతికినన్నాళ్ళు నీ భజన చేసేదముగాని మరణకాలమునందు మరతుమేమో ఆ వేళ యమదూతలా గ్రహం వచ్చి ప్రాణముల్ కలించి పట్టునప్పుడు చముల్ గప్పగా భ్రమచేత కపము ఉద్భవం చెల్లి కష్టపడుచు మా చివువతో నిన్ను మేము నారాయణో మగలమో మేమో వలేమో దాటికి పుడే చేసేదము నీ నామ భజన దయజేసి దరి చేరి వినవయ్య భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అద్భుతం ఐదు అద్భుతం మీ గొంతు కోకిల వంది గొంతు అండి ఇంక చిన్నది ఇంకొకటి శ్రీమత్ఖండిత చరా చర బ్రహ్మాండ పాండోదరా चराचर ब्रह्माण्ड भाण्डोदर सहस्र किरणमार्तान्दराजीवयुगलम्बु ब्रह्मविष्णुसेवाक्यप्रभा समाना मानाकान्तप्रताप प्रदीपौ ಚಂದನ ಮಿಲ ಧೂಪವಾಳಧಿಸ್ ಕರ್ಪೂರ ಧೂಳಿಘಾಸಿತ ಸಿಂಧು ಬಂಧುರ ನಿಜಾ ಸಂದೋ ಕವಿಬ್ರಮ ಭ್ರಲಕಾರನಯನಂದೀಕು ಆ ಜಗನಸ್ವರು ನಟನಿ ಸ್ಫುಟ ಸ್ಫುಟ ಪಟ ಪಟಾತ್ಕಾರ ಭಾವೋತ್ಕಟ ನಿಟಲತ ತ್ರಿಪುಂಡ ಚಿರೇಖ್ಯ జటా పటల పటుతర కోటిల ఘట సముద్రుత పటార్ హాట హాట మహాద్భుత నిషాంగన స్ఫుట ఆ